ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో మత్తు ఇంజెక్షన్లు కలకలం సృష్టిస్తున్నాయి. స్థానిక ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లో మత్తెక్కించే ఇంజెక్షన్లు వీడియో వైరల్గా మారింది. ఇంజెక్షన్లను తీసుకునే సమయంలో యువకులు కొందరు వీడియో తీశారు. కూరగాయల మార్కెట్లో తరచూ మత్తులో ఉన్న యువకులు హల్చల్ చేయడం అటు వ్యాపారులకు ఇటు ప్రజలకు తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి నగరంలో గత కొద్ది రోజులుగా మద్యం, గంజాయి అలాగే ఇంజెక్షన్లు కలకలం రేపుతున్నాయి. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినప్పటికి కూడా అటు పోలీసులు దీనిపైన కూడా ప్రత్యేక దృష్టి సారించి నివారించిన పరిస్థితి ఉంది. అయితే గత కొద్ది రోజులుగా అంటే తిరుపతి నగరానికి నడుబొడ్డున ఉన్న ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లో కొంతమంది యువకులు 3-4 రోజులకు ముందు ఇక్కడ ఇంజెక్షన్లు వేసుకుంటూ కూడా వచ్చిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిన పరిస్థితి ఉంది. అంటే నగరం నడిబొడ్డున యొక్క కూరగాయల ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ ఉంది. అలాగే మనం విజువల్స్ చూసినట్టయితే జనవాసాలు అలాగే నివాస ప్రాంతాల మధ్య కూడా ఈ యొక్క ఇంజక్షన్లు వేసుకునే సంస్కృతి తిరుపతికి కూడా వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అంటే తిరుపతి నగరానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీవారి దర్శనార్థం వస్తుంటారు. అయితే ఈ పరిస్థితుల్లో ఈ యొక్క విద్యార్థులు కానీ అలాగే యువత ప్రధానంగా ఈ యొక్క మత్తులో జోగుతూ హల్చల్ చేయడం కూడా ఇటు స్థానికులను కూడా కొంత భయాందోళనకు గురి చేస్తుంది. ప్రస్తుతం మనం ఇదే ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు కొంతమంది స్థానికులు మహిళలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటాం. అమ్మా చెప్పండి అమ్మా, అంటే గత కొద్ది రోజులుగా అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో నగరం నడిబొడ్డునున్న ఈ యొక్క ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ వద్ద విద్యార్థులు కూడా కొంతమంది యువకులు ఇంజక్షన్లు వేసుకుంటూ వచ్చిన వీడియో కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి ఉంది. దీనిపైన మీరేమంటారు ఇక్కడ స్థానికులుగా?
స్థానికులుగా మేమేం చెప్తున్నామంటే, యువతని ఈ మద్యానికి, ఇంజెక్షన్లకి, గంజాయికి బానిసల్ని చేసి చదువులకు దూరం చేసి ఈరోజు ప్రతి కన్న తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితి. ఎందుకంటే ఎక్కడెక్కడో డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ చదువులకు పెట్టే దీన్ని వీళ్ళు చదువుకుంటున్నారు అనుకుంటున్నారు. వాళ్ళ చదువులు మానేసి వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకునేసి బయట అప్పులు చేయడము ఇలాంటివి చేసి ఇలాంటి ప్రదేశంలో, ఇది బహిరంగ ప్రదేశం, చాలా కూరగాయలు ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ అంటే 24 గంటలు నిత్యం రద్దీ ఉండే ప్రదేశం. ఇలాంటి ప్రదేశంలో కూడా ఇలా స్లాబ్లు ఎక్కి ఇలా కొంచెం మనుషులు కనబడని విధంగా కొంచెం పొద్దుపోయిన తర్వాత ఇలా చూసుకుని అలా మత్తు పదార్థాలకు బానిస అవడము ఈరోజు ప్రతి తల్లిదండ్రి చేసుకుంటున్న దురదృష్టం. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ పిల్లలకి ఈరోజు అర్థం కాదు. ఎందుకంటే రేపు వాళ్ళు పెళ్ళయి వాళ్ళ పరిస్థితులు మారిన తర్వాత వాళ్ళకు బాధ్యత వచ్చినప్పుడు అర్థం చేసుకుంటారు. ఆలోపు ఈ యువత ఏమైపోతారో ఏమో. గతంలో కూడా కొద్ది రోజుల కిందట చూసాం, ఒక అబ్బాయి మద్యానికి బానిస అయ్యి అనంతపురం జిల్లా అనుకుంటాను, 3 ఏళ్ల పాపని చిదిమేశాడు.
వాళ్ళే ఎక్కడో తెస్తా అన్నారు, ఎక్కడో ఇస్తున్నారు. 50 రూపాయలకి వాడు దొంగ పని చేసేసి ఆ ఇంజక్షన్ వేసి ఆ మత్తులో ఈ ఈ ఈ స్థలంలో పడుకొని ఉన్నాడు. సరే, వాడు ఏదన్నా ఈ తలుపులు పగలగొట్టేప్పుడు అప్పుడు వస్తారా పోలీసులు, అధికారులు?
ఎమ్మెల్యే తిరుపతి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఏ రోజన్నా ఆ ఏడో రిబ్బన్ కటింగ్ అంటే వస్తారు, అంత తప్ప నుంచి ఆయన ఎవరికి కనిపించడం లేదే, మాకైతే కనిపించడంలే. మేము ఉన్న నిజం చెప్తాను, వాళ్ళు ఏం చేసినా దానికి సిద్ధం మేము. వాళ్ళైతే కనిపించడంలే. ముందు అభినయ్ గారు కన్నా ఈరోజు కూడా తిరుగుతున్నారు.
ప్రధానంగా అంటే మీరు వాళ్ళని వారించే ప్రయత్నం చేసినా మీ పైన కూడా తిరిగి దాడికి చేసే పరిస్థితులు ఉన్నాయి. అలాగే వాళ్ళపైన గొడవలకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది ఆ మద్యం మత్తులు అని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే పోలీసుల నిఘా ఎంత మాత్రం ఉంది?
దాడి చేయనండి, దాడి చేస్తే ఒక అమ్మ గమ్మనే ఉంటుంది, ఇంకో శక్తి గమ్మనే ఉండదు కదా. దాడి చేయడానికి ఇదేమి ఇప్పుడు నేను స్వార్థం అనుకుంటే నా ఇంట్లో నేను కూర్చోవచ్చు, నా బిడ్డను పెట్టుకొని నిస్వార్థంగా బయటకు వస్తాను. నా మహిళలు ఎందుకని ఆ తల్లిదండ్రులు బాధపడతా ఉన్నారు. రీసెంట్గా ఇద్దరు అబ్బాయిలు పోగొట్టుకునింది ఒక తల్లి. ఈ దీనికి లోనే బానిస అయ్యే ఇద్దరు బిడ్డలు కన్న బిడ్డల్ని పోగొట్టుకునింది. ఇంకా కూడా చూడకపోతే దిక్కు మొక్కు లేని వాళ్ళైతే కాదు, అందరూ కలిసి చేయగలిగే శక్తి మాకుంది, చేయగలుగుతాం. కాకపోతే మీరేం చేస్తున్నారు? మేము చేసామనుకోండి, మీరు అన్నట్టు రేపు పొద్దున్న నన్ను ఎత్తుకొని పోయి ఏడు కమ్మిల్లో వేస్తారు, ఎల్లుండికి నేను వస్తా, రాకుండా ఏం పోను. మనది మీరు ప్రభుత్వం కూడా తిరుపతి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చూడాలా, ఈ ప్రదేశాన్ని సందర్శించాలా, ఇది ఏమయ్యా తప్పప్పులు మీరు అడగాల.
అంటే నిన్న దీనిపైన కూడా ఎస్పీ గారు వచ్చి దీన్ని పరిశీలించిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇది పాత వీడియోలు, దీన్ని నమ్మాల్సిన పరిస్థితి లేదని చెప్పి కూడా పోలీసు వర్గాలు చెప్తున్నాయి. దాన్ని
పోలీస్ వాళ్ళు చెప్పినారంటే అన్నీ నిజాలు అవుతాయండి. ఎందుకంటే తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయగలుగుతారు, అది వాళ్ళ చేతిలో ఉంది. ఏది ఆలీ బాబా అద్భుత దీపం వాళ్ళ చేతిలో ఉంది. మా దగ్గర ఇప్పుడు అద్భుత దీపం లేదండి. ఉన్న నిజమైతే ఇప్పుడే మేము తెప్పిస్తాము, దానిలో డేటు టైము అన్నీ ఉంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడు ఈయనంటారే, వాళ్ళకేం భయపెట్టేస్తున్నారు గోవింద. ఆ ఏడు కొండలు ఆయన వచ్చి చెప్తే తప్పనించి ఈ దీనికి పరిష్కారం ఉండదు. లేదా మళ్ళా మా భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ గారి రెడ్డిని తోడుకొని వచ్చుకుంటాము, మా సమస్యలు పూరించుకుంటాం.
రైట్. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో ఇలాంటి సంస్కృతికి స్వస్తి పలకాలని చెప్పి కూడా ఇక్కడ స్థానిక మహిళలు కోరుకుంటున్నారు. అంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి బిడ్డల్ని ప్రయోజకులు చేయాలని చెప్పి వారు అప్పులు చేసి కూడా వారి ఎదుగుదల కోసం తోడ్పాటును అందిస్తున్నారు. అయితే కొంతమంది చెడు వ్యసనాలకు బానిసైపోయి ఈ యొక్క గంజాయికి అలాగే మత్తు పదార్థాలకు బానిస ఇంజక్షన్లు వేసుకుంటూ కూడా వారి జీవితాల్ని అర్ధాంతరంగా నాశనం చేసుకుంటున్నారు. దీనిపైన పోలీస్ యంత్రాంగం కూడా నిఘా ఉంచి దృష్టి సారించి వారి యొక్క ఎవరైతే ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారో వారిని సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.